ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య దంపతులు తుని నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పట్టణంలోని ఎస్ఎంబి చర్చిలో జరిగిన వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రార్థనలో పాల్గొని కేక్ కట్ చేశారు. అందరికీ పంచి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రేమ కరుణ ద్వారా మానవులలో ఆనందం నింపిన యేసుక్రీస్తు జీవితం అందరికీ ఆదర్శప్రాయమని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య పేర్కొన్నారు. ఎస్ఎంబి చర్చ ఆవరణలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలకు ఎమ్మెల్యే దివ్య దంపతులు ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ప్రార్థనలు చేశారు. నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తుని పట్టణ సుందరీకరణకు తన వంతు కృషి చేస్తారని తెలిపారు. తనను ఆశీర్వదించిన ప్రజలకు రుణపడి ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు యనమల రాజేష్, ఇడుగంటి సత్యనారాయణ, చింతమనడి అబ్బాయి, సూర్ల లోవరాజు, మోత్కూరు వెంకటేష్, చోడిశెట్టి గణేష్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, బోడపాటి శ్రీను, పలువురు టీడీపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా Merry Christmas and wish you all advance happy new year. ప్రతి ఒక్కరు కూడా ఆ క్రీస్తు చేసిన సేవని గుర్తుపెట్టుకొని ఆ సేవని మనం ప్రజలకి సేవ అందించుకుంటూ ప్రతి ఒక్కరు మనం మన జీవితాల్లో అవలంబించుకుందాం. మనం అందరం మంచిగా ప్రజాసేవ చేసుకుంటూ ముందుకు సాగుదాం అని మీ అందరి కోసం, నా కోసం అందరూ కూడా ప్రార్థించండి తప్పకుండా. అందరికీ కూడా మేరీ క్రిస్మస్.
Happy Christmas to all of you.
దగ్గర పెట్టిన మైక్.
Last year ఇదే రోజు నేను మన తుని ఎమ్మెల్యే గారు ఇద్దరం we came here, లార్డ్ని ప్రే చేశాము. మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేశాము. ఆ లార్డ్ కృప వల్ల, మీ అందరి దయ వల్ల ఇవాళ రోజున మనకి మేడం గారు ఎన్నికయ్యారు. We all thank all of you. మీకు ఎంతో రుణపడి ఉంటాము. అదే రుణంతో మీ అందరికీ సర్వీస్ చేస్తాము. సార్ ఇప్పుడు పాస్టర్ గారు, ప్రెసిడెంట్ గారు రెండు రిక్వెస్ట్ అడిగారు. దాన్ని రాగానే ఇప్పుడే తీసుకున్నాము. ఆల్రెడీ అఫీషియల్స్ తోటి, కన్సర్న్ అఫీషియల్స్తో మాట్లాడి మీ అందరికీ మంచి చేస్తామండి. ఆల్వేస్ మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోము. మీరు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీ అందరి మంచి కోసం, ఆ లార్డ్ కృప కోసం మీ అందరికీ మంచి చేస్తానని మీ అందరికీ ప్రమాణం చేస్తాను. Thank you so much.
Christmas నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ చర్చితో మన ప్రీతమ నేత యనమల రామకృష్ణ గారికి ఎనలేని అనుబంధం ఉంది. 40 సంవత్సరాలు రామకృష్ణ గారిని ఆదరించారు. అదేవిధంగా గత క్రిస్మస్కి మేడం గారిని ఇక్కడికి తీసుకొచ్చాం. మీ అందరూ కూడా ఆశీర్వదించి రాబోయే రోజుల్లో మీరు ఎమ్మెల్యే అవుతారని మీ దీవెన వల్ల ఈరోజు మేడం గారు ఎమ్మెల్యే అయ్యారు. అదేవిధంగా చర్చికి కూడా చర్చిలో కొన్ని కొన్ని ఏర్పాటు చేయాలని మేడం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మేడం గారు ఇప్పుడు కూడా మన చర్చికి మీ అందరి వెనక కూడా ఉండి సేవ చేస్తారని, అదేవిధంగా రామకృష్ణ గారి తరఫున కూడా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన ప్రియతమ నాయకురాలు, తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారికి స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే మేడం గారు లాస్ట్ టైము క్రిస్మస్ కోసం చాలా చక్కగా చెప్పారు. చిన్నప్పటి నుంచి ఆ మేడం గారు చదివిన చదువు ఏదైతే ఉందో అదంతా కూడా ఒక మిషనరీ స్కూల్స్లోనే చదువుకున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తి మన నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా ఎన్నుకోవడం అన్నది మనందరూ అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మరి క్రీస్తు యొక్క పరిచర్య కానీ క్రీస్తు యొక్క అనుభవాలు తెలిసిన వ్యక్తులు ఈ నియోజకవర్గాన్ని రాజ్యాధికారాన్ని పొంది పరిపాలించడం అనేది మనందరికీ అదృష్టం. ఎందుకంటే వాళ్ళ యొక్క మనసు ఎప్పుడు కూడా మంచి చేయాలనే ఒక ఆలోచనతోనే నడుస్తుంది, మనందరికీ తెలుసు అకార్డింగ్ టు బైబిల్. కాబట్టి మేడం గారిని ఈరోజు మనం ఫస్ట్ టైం ఈ నియోజకవర్గంలో శాసనసభ్యురాలుగా గెలిపించుకుని మనందరం కూడా మరి ఆవిడకి ఓటు వినియోగించుకుని మనకు కావాలని గెలిపించుకున్నటువంటి వ్యక్తి ఆవిడ.
వందనాలు లంక సునీల్ గారు రెడీ ఉన్నారండి. వారిని వేదికలో రావాలని రిక్వెస్ట్. లంక సునీల్ గారు.
ఈ నియోజకవర్గంలో మనకు కావాలని అభిమానంగా రామకృష్ణ గారిని దృష్టిలో పెట్టుకుని మనం గెలిపించుకున్నాం. కాబట్టి ఈరోజు ఆ గౌరవం మేడం గారు మన దేవాలయానికి వచ్చి మనందరినీ గౌరవించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
Happy Christmas, happy Christmas, merry merry Christmas, happy happy Christmas, happy Christmas, happy Christmas, happy Christmas, happy Christmas.
బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి. Happy Christmas, happy Christmas, happy Christmas. We wish you, we wish you happy Christmas, happy Christmas, happy happy Christmas, happy happy Christmas. We wish you.